పాడేరులోని జూనియర్ కళాశాల క్రీడా మైదానం మందుబాబులకు అడ్డాగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో నిర్వహణ లోపంతో పిచ్చి మొక్కలు పెరిగి క్రీడా ప్రాంగణం అధ్వానంగా మారిందని ఆరోపిస్తున్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో పలువురు తమ వాహనాలను మైదానంలో పార్కింగ్ చేస్తున్నారని, దీంతో ఆటలాడుకునేందుకు అడ్డంకిగా ఉంటోందని క్రీడాకారులు చెబుతున్నారు.
డే టైం కూడా ఇక్కడ క్రికెట్ బిల్డింగ్ కట్టారు. అక్కడే కూర్చొని తాగేసి అక్కడే పాడేసి వెళ్ళిపోయే సందర్భాలు ఉన్నాయి. అయితే బళ్ళు కూడా ఇక్కడ ఉండటం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అయితే మేము భావిస్తున్నాము. కాబట్టి దీన్ని అధికారులు చొరవ తీసుకొని ఈ గ్రౌండ్ని జిల్లా స్థాయిలో ఇదే గ్రౌండ్ కాబట్టి పాడేరులో క్రీడా సముదాయంగా గుర్తించి దీన్ని ఒక సెక్యూరిటీ చేయవలసిందిగా మనం చేస్తున్నాను.
ఇక్కడ ఆడడానికి సరైన ప్లేస్ ఉంది కానీ దీన్ని ఏ ఒక్క అధికారి కూడా పట్టించేసుకోవట్లేదు. దీన్ని అధికారులు పట్టించేసుకుని కొంచెం క్లీన్గా ఉంచుతారని మనవి చేసుకుంటున్నాం. దీన్ని మందుబాబులు బడాగా వాడుకుంటున్నారు. దీన్ని వాహనాలు కూడా బాగా రద్దీగా తిప్పేస్తున్నారు. దాన్ని గ్రౌండ్ చాలా పాడైపోతుంది. మరుగుదొడ్లు రూపంలో కూడా చాలామంది ఇక్కడ దగ్గర ఉన్న విలేజెస్లో ఇంట్లో వాళ్ళు వాడేస్తున్నారు. అధికారులు దీన్ని పట్టింపు చేసుకోవాలని కోరుతున్నాం.